Hi hello welcome to ma inti ruchulu only vegetarian. Summer వచ్చేస్తుంది కదండి, ఇక్కడ నుంచి కూల్ కూల్గా జ్యూసులు అలాగే మిల్క్ షేక్స్ చేసుకుంటూ ఉంటాము. అందులో భాగంగా ఈరోజు బాదం క్యారెట్ ఉపయోగించి ఒక టేస్టీ మిల్క్ షేక్ని ప్రిపేర్ చేసుకుందాం. దీంట్లో పంచదార కూడా వాడకుండా హెల్తీగా ఈ మిల్క్ షేక్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీనిని కూల్ కూల్గా సర్వ్ చేస్తే కనుక చాలా బాగుంటుంది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా కూడా హెల్తీగా ఈ మిల్క్ షేక్ని తాగవచ్చు. ఈ మిల్క్ షేక్ మనకు చాలా ఈజీగా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఈ క్యారెట్ బాదం మిల్క్ షేక్కి కావాల్సిన పదార్థాలు. నేనైతే ఒక పావు కేజీ వరకు క్యారెట్ని తీసుకుని పైన ఉన్న తొక్కను తీసేసుకుని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఉంచుకున్నాను. ఈ క్యారెట్ని మనం కుక్కర్లో వేసుకుని ఒక 3-4 విజిల్స్ క్యారెట్ మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. అలాగే ఒక అర లీటర్ పాలను కూడా కాచి చల్లార్చి ఉంచుకోవాలి. తర్వాత ఒక 20 నుంచి 25 వరకు బాదం పలుకుల్ని కూడా మనం ఒక 3 లేదా 4 గంటల ముందుగా నానబెట్టుకుని ఉంచుకోవాలి. బాదాన్ని ఇలా తొక్క తీసేసుకుని ఉంచుకోవాలి. చూసారు కదండి, మా బాదం పప్పు ఎక్కువగా నానితే కనుక మనకు ఈ పైన తొక్క ఈజీగా వచ్చేస్తుంది. ఈ విధంగా ఈ బాదం గింజలు అన్నిటినీ కూడా తొక్క వలిసేసుకుని ఉంచుకోవాలి. తర్వాత ఇందులోకి బెల్లం తురుమును తురిమి ఉంచుకోవాలి. మనం పంచదార వాడట్లేదు, హెల్దీ వేలో చేస్తున్నాం కాబట్టి నేనైతే బెల్లం తురుమును వేసుకుంటున్నాను. మీకు కావాలి అనుకుంటే పంచదార అయినా కూడా వేసుకోవచ్చు. చూడండి, పాలు కాచి చల్లారబెట్టుకుని ఉంచుకున్నాను. క్యారెట్ని కూడా ఇలా మెత్తగా ఉడకబెట్టేసుకుని ఉంచుకున్నాను. ఇంత సాఫ్ట్గా ఉండాలి ఈ క్యారెట్ ముక్కలు అన్నవి. అందుకని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే మనకు సాఫ్ట్గా క్యారెట్ ఉడికిపోతుంది. ఇప్పుడు బాదం గింజలను కూడా తొక్క తీసేసుకుని ఉంచుకున్నాను. ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి మనం ఈ క్యారెట్ ముక్కల్ని వేసేసుకోవాలి. తర్వాత ఇందులోకే తొక్క వలిచి ఉంచుకున్న ఈ బాదం గింజలను కూడా వేసేసుకోవాలి. తర్వాత బెల్లం తురుము స్వీట్నెస్కి తగినట్టుగా వేసుకోండి. నేనైతే ఒక ముప్పావు కప్పు వరకు బెల్లం తురుమును వేసుకున్నాను. పావు కేజీ క్యారెట్, ఒక 20-25 బాదం పలుకులు, ఒక అర లీటర్ పాలు, ముప్పావు కప్పు వరకు బెల్లం తురుము. ఈ కన్సిస్టెన్సీ అన్నది 4 మెంబర్స్కి ఈజీగా వస్తుంది. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇంత మెత్తని ప్యూరీ అయిన తర్వాత ఇందులోకి పాలు యాడ్ చేసుకోవాలి. ముందుగా పాలు వేసుకుని గ్రైండ్ చేసుకుంటే కనుక మనకు క్యారెట్ సాఫ్ట్గా గ్రైండ్ అవ్వదు. ఇప్పుడు వీటిలన్నిటినీ కూడా మరొకసారి బ్లెండ్ చేసుకోవాలి. చూడండి, మనకు ఎంతో టేస్టీ అయిన మిల్క్ షేక్ రెడీ అయిపోయింది. ఎంత కలర్ఫుల్గా అలాగే టెంప్టింగ్గా కనిపిస్తుందో. ఇప్పుడు దీనిని ఒకసారి తీపి సరిపోయిందో లేదో టేస్ట్ చూసుకోవాలి. సరిపోకపోతే మరికొద్దిగా బెల్లం తురుమును వేసుకుని ఒకసారి మరలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. నేను వేసుకున్న క్వాంటిటీకి కొలతలు సరిగ్గా సరిపోయినాయి. ఇప్పుడు దీనిని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుని స్టోర్ చేసుకుని చల్ల చల్లగా సర్వ్ చేసుకుంటే కనుక ఎంతో టేస్టీగా ఉండే బాదం క్యారెట్ మిల్క్ షేక్ రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చే ఈ వేసవి కాలంలో హెల్తీగా ఇలా మిల్క్ షేక్ని ప్రిపేర్ చేసుకుని ఇవ్వండి. పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా చాలా హెల్తీగా ఉంటుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వాళ్ళు చాలా ఎంజాయ్ చేస్తూ తాగుతారు. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి టేస్టీ హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. పైనుంచి కొద్దిగా చాప్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ లేదంటే బాదంతోనైనా గార్నిష్ చేసుకుని పిల్లలకి ఇస్తే కనుక తాగేటప్పుడు అక్కడక్కడ ఈ పప్పు బద్దలు తగులుతూ టేస్ట్ బాగుంటుంది. మీకు ఇంకా ఏమైనా వెజిటేరియన్ రెసిపీస్లో వెరైటీగా హెల్తీగా టేస్టీగా సింపుల్గా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.